ప్రియమైన వృషభరాశి సోదర సోదరీమణులారా, ఈ నాలుగు రోజులు మీ జీవితంలో సాధారణ రోజులు కావు. జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మీకు జరగబోయే సంఘటనలు యాదృచ్ఛికం కావు. మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడి, మానసిక అయోమయం, సంబంధాల్లో ఉన్న దూరం ఇప్పుడు ఒక నిర్ణయానికి రావాల్సిన దశకు చేరింది. ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయాలు ఊహాగానాలు కావు. ఇవి గ్రహాల కదలికల ఆధారంగా నంబర్ల సంకేతాలతో కలిసి చెప్పబోయే స్పష్టమైన సూచనలు. ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం, మాట్లాడే ఒక మాట లేదా నిర్లక్ష్యం చేసే ఒక అవకాశం మీ వచ్చే తొంభై రోజుల జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. అందుకే ఈ వీడియోని మధ్యలో ఆపకుండా చివరి నిమిషం వరకు చూడండి. చివర్లో చెప్పబోయే శక్తివంతమైన పరిహారం మీరు ఇప్పటివరకు ఎదుర్కొంటున్న అడ్డంకులను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ వీడియో మీ జీవితానికి మార్గదర్శకంగా అనిపిస్తే ఇప్పుడే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి స్పష్టమైన రాశిఫలాలు రోజూ పొందాలంటే RasiChakram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను తప్పకుండా ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్లో శక్తివంతమైన మంత్రం Om NamO nARASIMHAYA NAMAHA అని తప్పకుండా వ్రాయండి. మీ కామెంట్ మీకు రక్షణగా, మీ జీవితానికి బలంగా మారుతుంది. జనవరి ఇరవై ఐదు ఆదివారం వృషభరాశివారికి ఆత్మవిశ్వాసం, అధికార బలం, కీలక నిర్ణయాల రోజు. వృషభరాశివారికి జనవరి ఇరవై ఐదు ఆదివారం చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు సూర్యగ్రహ ప్రభావం మీ రాశిపై నేరుగా పనిచేస్తుంది. గత కొన్ని వారాలుగా మీలో ఉన్న సందేహాలు, భయం, అనిశ్చిత భావాలు ఈ రోజుతో ఒక్కసారిగా తగ్గడం మొదలవుతుంది. ముఖ్యంగా నేను చేయగలనా, నా వల్ల అవుతుందా అనే ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఇది నా సమయం అనే భావన మీలో బలంగా ఏర్పడుతుంది. ఇది సాధారణమైన మార్పు కాదు. ఇది గ్రహాల కారణంగా వచ్చే ఆత్మవిశ్వాస పెరుగుదల. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య మీరు చేసే పనులు చాలా వేగంగా పూర్తవుతాయి. ఈ సమయాన్ని వృధా చేయకుండా ముఖ్యమైన నిర్ణయాలు, ఫోన్ కాల్స్, అప్లికేషన్లు, అధికారిక పనులకు ఉపయోగించుకుంటే కనీసం ఎనభై శాతం వరకు సానుకూల ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వృషభరాశి వారికి ఈ రోజు ఒక కాల్, మెయిల్ లేదా సమాచారం రావచ్చు. అది వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోయినా మీ మార్గం తెరుచుకున్నట్టు సంకేతం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు నంబరు ఒకటి మరియు నంబర్ తొమ్మిది మీకు అత్యంత శక్తివంతంగా పనిచేస్తాయి. ఉదాహరణకు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిన ఒక సమాచారం, పంతొమ్మిదవ తేదీకి సంబంధించిన ఒక విషయం లేదా ఒక సంవత్సరం క్రితం మొదలుపెట్టిన ప్రయత్నం మళ్లీ ముందుకు రావడం లాంటి సంఘటనలు జరగవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సంఖ్యలు సూర్యుడి శక్తిని సూచిస్తాయి. అదే శక్తి ఈ రోజు మీలో ప్రవేశిస్తుంది. వృత్తిపరంగా చూస్తే ప్రభుత్వ ఉద్యోగాలు, అధికారులతో సంబంధం ఉన్న పనులు, పెద్ద సంస్థలతో వ్యవహారాలు ఈరోజు అనుకూలంగా ఉంటాయి. మీరు గతంలో చేసిన ఒక పని లేదా పెట్టిన ఒక సంతకం ఇప్పుడు మీకు లాభంగా మారే అవకాశముంది. ముఖ్యంగా management, administration, accounts, real estate, building రంగంలో ఉన్నవారికి ఈరోజు కీలక పరిణామాలు కనిపిస్తాయి. కుటుంబపరంగా చూస్తే తండ్రి లేదా తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి నుంచి మీకు మానసిక సహకారం లభిస్తుంది.
కొన్ని విషయాల్లో వారి మాటలు మీకు దిశానిర్దేశం చేస్తాయి. మీరు ఒక నిర్ణయం తీసుకోవడంలో సందేహిస్తున్నప్పుడు వారి అనుభవం మీకు బలంగా నిలుస్తుంది. ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. గతంలో మీ నిర్ణయాలను వ్యతిరేకించిన వారే ఇప్పుడు మీ అభిప్రాయాన్ని అంగీకరించే పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా ఈ రోజు పెద్ద లాభం కాకపోయినా భవిష్యత్తులో డబ్బు రావడానికి కారణమయ్యే ఒక అవకాశం మాత్రం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఉదాహరణకు కొత్త ప్రాజెక్ట్, కొత్త క్లయింట్ లేదా ఒక సైడ్ ఇన్కమ్ ఆలోచన ఈ రోజు మొదలవుతుంది. అది వెంటనే డబ్బు ఇవ్వకపోయినా వచ్చే ముప్పై రోజుల్లో ఫలితాన్ని చూపించే అవకాశం ఉంటుంది. ఒక విషయం మాత్రం వృషభరాశివారు గుర్తుంచుకోవాలి. ఈ రోజు మీలో అహంకారం పెరగకుండా జాగ్రత్తపడాలి. మీ మాటకు విలువ పెరుగుతున్నప్పుడు ఎదుటివారి మాట వినకుండా పోతే చిన్న సమస్యలు పెద్దవిగా మారవచ్చు. ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటల తర్వాత మాటల విషయంలో సంయమనం అవసరం. ప్రశాంతంగా మాట్లాడితే ఈ రోజు పూర్తిగా మీ చేతిలో ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే జనవరి ఇరవై ఐదు ఆదివారం వృషభరాశి వారికి కొత్త ఆరంభానికి, ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందడానికి, జీవితాన్ని మీ నియంత్రణలోకి తీసుకురావడానికి వచ్చిన ఒక శక్తివంతమైన రోజు. మీరు ఈ రోజును ఎలా ఉపయోగించుకుంటారో అదే మీ వచ్చే తొంభై రోజుల దిశను నిర్ణయిస్తుంది.
జనవరి ఇరవై ఆరు సోమవారం ధన ప్రవాహం, కుటుంబ శాంతి, పాత సమస్యల పరిష్కార సూచనలు. జనవరి ఇరవై ఆరు సోమవారం వృషభరాశివారికి భావోద్వేగపరంగా, ఆర్థికపరంగా చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు చంద్రగ్రహ ప్రభావం మీ రాశిపై పూర్తిగా పనిచేస్తుంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న భారమైన ఆలోచనలు, కుటుంబ సమస్యలు, డబ్బు సంబంధిత టెన్షన్లు ఈరోజు కొంతవరకు తగ్గుతాయి. ముఖ్యంగా ఈ సమస్యకి ఎప్పుడు పరిష్కారం వస్తుంది అనే ప్రశ్నకు ఒక సమాధానం లభించే రోజు ఇదే. ఈరోజు ఉదయం నిద్రలేవగానే మీకొక ప్రత్యేకమైన ఫీలింగ్ ఉంటుంది. సాధారణంగా ఉండే అలసట కాకుండా ఒక రకమైన ప్రశాంతత లేదా లోపల నుంచి వచ్చిన శక్తి మీలో కనిపిస్తుంది. ఇది చంద్రుడి ప్రభావం. ఈ ప్రభావం వల్ల మీరు కుటుంబ సభ్యులతో మాట్లాడే తీరు మారుతుంది. గతంలో గొడవకు దారితీసిన విషయాలే ఈరోజు సాఫీగా పరిష్కారమవుతాయి. ఆర్థికంగా ఈరోజు చాలా ముఖ్యమైన సంకేతాలున్నాయి. ముఖ్యంగా ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల మధ్య డబ్బు రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది జీతం రూపంలో కావచ్చు, పాత అప్పు తిరిగి రావడం కావచ్చు, లేదా అకస్మాత్తుగా వచ్చిన ఒక ఆర్డర్, బోనస్, గిఫ్ట్ రూపంలో కావచ్చు. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో మీకు ముందే తెలియకపోవచ్చు, కానీ ఈరోజు మీ ఖాతాలో ఒక కదలిక మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నెంబర్ రెండు మరియు నెంబర్ ఆరు ఈరోజు వృషభరాశి వారికి చాలా లక్కీగా పనిచేస్తాయి. ఉదాహరణకు ఇరవై ఆరవ తేదీ ఆరు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఒక విషయం లేదా ఉదయం పది ఇరవైకి వచ్చిన ఒక ఫోన్ కాల్ మీ జీవితంలో కీలక మార్పుకు కారణం కావచ్చు. ఈ నంబర్లకు సంబంధించిన సంఘటనలను మీరు లైట్గా తీసుకోకండి. కుటుంబపరంగా చూస్తే తల్లి ఆరోగ్యం లేదా తల్లి సంబంధిత విషయాల్లో ఒక శుభవార్త వినే అవకాశముంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉన్న అపోహలు ఈరోజు మాటల ద్వారా పరిష్కారమవుతాయి. మీరు ఒక విషయం గురించి నిజాయితీగా మాట్లాడితే ఎదుటివారు కూడా మీ మాటను అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
ఈరోజు భూమి, ఇల్లు, వాహనం, బంగారం వంటి ఆస్తి విషయాలపై చర్చలు రావచ్చు. వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఈరోజు వచ్చిన సమాచారం భవిష్యత్తులో మీకు లాభమిస్తుంది. ముఖ్యంగా గతంలో చూసిన ఒక ఇల్లు లేదా ఆలోచించిన ఒక పెట్టుబడి మళ్లీ మీ ముందుకు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు పని ఒత్తిడి కొంచెం తక్కువగా ఉంటుంది. మీపై ఉన్న బాధ్యతలు ఇతరులతో పంచుకునే అవకాశం వస్తుంది. వ్యాపారస్తులకు క్లయింట్లతో సంబంధాలు మెరుగుపడతాయి. ఒక పాత కస్టమర్ తిరిగి సంప్రదించే అవకాశముంది. ఒక హెచ్చరిక మాత్రముంది. ఈరోజు భావోద్వేగాల ఆధారంగా ఖర్చులు చేయకుండా జాగ్రత్తపడాలి. అవసరం లేని వస్తువులు కొనడం లేదా ఎవరో అడిగారని అప్పు ఇవ్వడం లాంటి పనులు తరువాత పశ్చాత్తాపానికి కారణం కావచ్చు. చంద్రప్రభావం వల్ల మనసు మెత్తగా ఉంటుంది, కానీ ఆర్థిక నిర్ణయాల్లో కాస్త కఠినంగా ఉండాలి. మొత్తంగా జనవరి ఇరవై ఆరు సోమవారం వృషభరాశివారికి డబ్బు విషయంలో ఊరట ఇచ్చే రోజు, కుటుంబంలో శాంతిని తీసుకొచ్చే రోజు మరియు పాత సమస్యలకు పరిష్కార దారి చూపించే రోజు. ఈ రోజును ప్రశాంతంగా, తెలివిగా ఉపయోగించుకుంటే వచ్చే ఏడు రోజులు మీకు చాలా సాఫీగా సాగుతాయి.
జనవరి ఇరవై ఎనిమిది బుధవారం. ఉద్యోగ వ్యాపార అవకాశాలు, మాటల శక్తి, భవిష్యత్ దిశ మారే రోజు. జనవరి ఇరవై ఎనిమిది బుధవారం వృషభరాశి వారికి బుద్ధి, ఆలోచన, మాటల శక్తిని పూర్తిగా ఉపయోగించుకునే రోజు. ఈరోజు బుధగ్రహ ప్రభావం మీ రాశిపై చాలా శుభంగా పనిచేస్తుంది. మీరు గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న ఆలోచనలను బయటకు చెప్పడానికి ఇదే సరైన సమయం. ఇప్పటివరకు ఎవరూ వినని మీ మాటను ఈరోజు చాలామంది శ్రద్ధగా వినే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు వృషభరాశివారికి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. మీరు మాట్లాడిన మాట స్పష్టంగా, ప్రభావవంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంటర్వ్యూలు, మీటింగ్స్, ప్రెజెంటేషన్స్, క్లయింట్ కాల్స్ లాంటి విషయాల్లో మీరు ఇతరుల కంటే ఒక అడుగు ముందుంటారు. గతంలో మీరు చెప్పిన మాటను నిర్లక్ష్యం చేసిన వారే ఈరోజు మీ సలహా తీసుకునే స్థితికి వస్తారు. ఈరోజు నంబర్ ఐదు మరియు నంబర్ మూడు మీకు అదృష్టాన్ని సూచిస్తాయి. ఉదాహరణకు, ఉదయం పది ముప్పై ఐదుకు వచ్చిన ఒక మెయిల్ మూడు రోజుల ట్రైనింగ్ అవకాశం లేదా ఐదు సంవత్సరాలుగా చేస్తున్న పని కొత్త స్థాయికి చేరడం లాంటి సంఘటనలు జరగవచ్చు. ఈ నంబర్లతో సంబంధం ఉన్న సమాచారం మీకు లాభం తీసుకువస్తుంది. ఉద్యోగంలో ఉన్నవానికి ఈరోజు కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. మొదట ఇది భారంగా అనిపించినా దీని వెనుక పెద్ద అవకాశం దాగి ఉంటుంది. మీరు ఈ బాధ్యతలను సరిగ్గా నిర్వహిస్తే వచ్చే నలభై ఐదు రోజుల్లో మీపై ఉన్న అభిప్రాయం పూర్తిగా మారుతుంది. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ విషయాలు ఈరోజు నేరుగా రాకపోయినా వాటికి బీజం మాత్రం ఈరోజే పడుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు చాలా కీలకం. ముఖ్యంగా కమిషన్ బేస్డ్ పనులు, online business, marketing, trading, real estate, transport రంగాల్లో ఉన్నవారికి మంచి డీల్స్ కుదిరే అవకాశం ఉంది.
ఒక డీల్ రెండుసార్లు చర్చకు రావచ్చు. మొదటిసారి కుదరకపోయినా రెండోసారి మీకు అనుకూలంగా మారుతుంది. ఇది బుధగ్రహ ప్రభావానికి స్పష్టమైన సంకేతం. ఆర్థికంగా చూస్తే ఈరోజు లాభం కంటే ప్లానింగ్ ఎక్కువగా జరుగుతుంది. మీరు మీ డబ్బును ఎలా వినియోగించాలి, ఎలా సేవ్ చెయ్యాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనే ఆలోచనలు బలంగా వస్తాయి. ఈ ఆలోచనలను రాసుకుని పెట్టుకుంటే వచ్చే మూడు నెలల్లో మీరు ఆర్థికంగా ఒక స్థిరత్వాన్ని పొందే అవకాశం ఉంది. కుటుంబంలో ఈరోజు మీ మాటే కీలకంగా మారుతుంది. ఒక ముఖ్యమైన కుటుంబ నిర్ణయంలో మీ అభిప్రాయం తీసుకుంటారు. గతంలో మీరు చిన్నవాడిగా భావించబడ్డా ఇప్పుడు మీరు చెప్పే మాటకు బరువు పెరుగుతుంది. ఇది మీ జీవితంలో మీరు ఎదుగుతున్నారనే సంకేతం. ఒక జాగ్రత్త మాత్రం అవసరం. ఈరోజు మాటలతో మీరు గెలవగలరు, కాని అదే మాటలతో సమస్యను కూడా సృష్టించవచ్చు. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత వ్యంగ్యంగా లేదా తీవ్రంగా మాట్లాడకుండా జాగ్రత్తపడాలి. మీ మాటలు శాంతిగా ఉంటే ఈరోజు పూర్తిగా మీ చేతుల్లో ఉంటుంది. మొత్తంగా జనవరి ఇరవై ఎనిమిది బుధవారం వృషభరాశివారికి భవిష్యత్ దిశను మార్చే రోజు, మాటల శక్తితో అవకాశాలను తెచ్చుకునే రోజు మరియు మీరు ఊహించిన దానికంటే పెద్ద స్థాయికి వెళ్లే మొదటి అడుగు. ఈరోజు మీరు చెప్పిన ఒక మాట, చేసిన ఒక ఒప్పందం లేదా రాసిన ఒక ప్లాన్ మీ వచ్చే సంవత్సరం జీవితం మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ నాలుగు రోజుల్లో వృషభరాశివారికి ధనప్రవాహం, ఖర్చులు, లాభనష్ట సమతుల్యం ఎలా ఉంటుంది? వృషభరాశివారికి జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న ఈ నాలుగు రోజులు ఆర్థికంగా చాలా కీలకమైన కాలంగా చెప్పుకోవచ్చు. ఇది ఒక్కరోజు లాభం లేదా ఒక్కరోజు నష్టం చూసే సమయం కాదు. ఈ నాలుగు రోజుల్లో మీరు డబ్బును ఎలా ఆలోచిస్తారు, ఎలా ఖర్చు చేస్తారు, ఎలా నిల్వ చేస్తారు అన్నదే మీ వచ్చే అరవై రోజులకు పునాది అవుతుంది. చాలామంది వృషభరాశివారు గత కొన్ని నెలలుగా డబ్బు వచ్చినా నిలవడం లేదని, ఖర్చులు ఎందుకో పెరుగుతున్నాయని భావించి ఉంటారు. ఈ నాలుగు రోజుల్లో ఆ పరిస్థితి నెమ్మదిగా మారడం మొదలవుతుంది. జనవరి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీల్లో డబ్బు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇది జీతం, బోనస్, పాత అప్పు తిరిగి రావడం లేదా అకస్మాత్తుగా వచ్చిన ఆర్డర్ రూపంలో ఉండవచ్చు. ముఖ్యంగా మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్య డబ్బు కదలిక కనిపించే సూచనలు ఉన్నాయి. ఈ డబ్బు మీకు ఊరట ఇచ్చేలా ఉంటుంది. కాని ఈ డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు చేయాలనే ఆలోచన కూడా మీలో బలంగా వస్తుంది. ఇక్కడే వృషభరాశివారు జాగ్రత్తపడాలి. ఈ నాలుగు రోజుల్లో ఖర్చులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి అవసరమైన ఖర్చులు, రెండవది భావోద్వేగాలతో చేసే ఖర్చులు. అవసరమైన ఖర్చులు తప్పవు, కానీ భావోద్వేగాల కారణంగా చేసే ఖర్చులు మీ ఆర్థిక సమతుల్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. ఉదాహరణకు, ఎవరో అడిగారని అప్పు ఇవ్వడం లేదా మనసుకు నచ్చిందని వెంటనే కొనుగోలు చేయడం వంటి పనులు తరువాత పశ్చాత్తాపానికి కారణం కావచ్చు.
ఈ కాలంలో నంబర్ ఎనిమిది విషయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరం. ఎనిమిది తేదీ, ఎనిమిది గంటలు లేదా ఎనభైకి సంబంధించిన ఖర్చులు అనవసరంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఉదాహరణకు వాహన రిపేర్, ఇంటి పనులు లేదా ఇతరుల తప్పుల వల్ల వచ్చే ఖర్చులు కనిపించవచ్చు. ఈ ఖర్చులను పూర్తిగా ఆపలేకపోయినా ముందస్తు ప్లానింగ్తో తగ్గించుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ రోజు లాభనష్ట సమతుల్యాన్ని నేర్పే సమయం. వెంటనే పెద్ద లాభం రాకపోయినా నష్టం మాత్రం ఆగే సూచనలు బలంగా ఉన్నాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే గతంలో రోజూ జరిగే చిన్న చిన్న నష్టాలు ఈ కాలంలో తగ్గుతాయి. ముఖ్యంగా జనవరి ఇరవై ఏడు తర్వాత ఖర్చులపై మీ నియంత్రణ పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ కాలం సేవింగ్స్ గురించి ఆలోచన తీసుకువస్తుంది. మీరు ఎంత సంపాదిస్తున్నారో కాకుండా ఎంత నిల్వ చేసుకుంటున్నారో మీకు ముఖ్యంగా అనిపిస్తుంది. ఇది ఒక మానసిక మార్పు. ఈ మార్పే మీ భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వానికి కారణమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో ఒక ముఖ్యమైన సూచన ఉంది. డబ్బు పెట్టుబడుల విషయంలో తొందరపడవద్దు. ఎవరో చెప్పారని లేదా ఒక్కరోజు లాభం చూసి నిర్ణయం తీసుకోకండి. ఈ కాలంలో వచ్చిన సమాచారం రాసుకుని పెట్టుకోవడం మంచిది. ఫిబ్రవరి మొదటి వారం తర్వాత తీసుకునే నిర్ణయాలు మీకు ఎక్కువ లాభం ఇస్తాయి.
ప్రేమ, దాంపత్య జీవితం, సంబంధాలు. వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు ఏమి నేర్పిస్తాయి? వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు ప్రేమ, దాంపత్యం, సంబంధాల పరంగా చాలా సున్నితమైన కాలం. సాధారణంగా వృషభరాశివారు తమ భావాలను బయటకు చెప్పడంలో కొంచెం ఆలస్యం చేస్తారు. కానీ ఈ నాలుగు రోజుల్లో పరిస్థితి భిన్నంగా ఉంటుంది. మీరు చెప్పని మాటలు, దాచుకున్న భావాలు బయటకు రావాలనే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది సమస్యలకు కారణం కావచ్చు లేదా బంధాలను బలపరిచే అవకాశం కూడా కావచ్చు. ఇది పూర్తిగా మీరు ఎలా మాట్లాడతారనే దానిపై ఆధారపడి ఉంటుంది. వివాహితుల విషయానికి వస్తే జనవరి ఇరవై ఆరు మరియు ఇరవై ఎనిమిది తేదీలు చాలా కీలకంగా ఉంటాయి. ఈ రెండు రోజుల్లో భార్యాభర్తల మధ్య ఉన్న అపోహలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది గొడవగా మారాల్సిన అవసరం లేదు. మీరు ప్రశాంతంగా మాట్లాడితే చాలా రోజులుగా ఉన్న ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ముఖ్యంగా డబ్బు, బాధ్యతలు లేదా కుటుంబ సభ్యుల విషయంలో ఉన్న అసంతృప్తి ఈ రోజుల్లో చర్చకు వస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ నాలుగు రోజులు పరీక్షాకాలంలాంటివి. మీ బంధం ఎంత లోతుగా ఉందో ఈ రోజుల్లో స్పష్టమవుతుంది. చిన్న చిన్న విషయాలకే విసుగు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా జనవరి ఇరవై ఏడు మంగళవారం మాటలతో చాలా జాగ్రత్త అవసరం. ఒక మాట బంధాన్ని బలపరచగలదు, అదే మాట దూరాన్ని కూడా పెంచగలదు. ఇక్కడ నంబర్ ఆరు ప్రేమకు శుభసూచకం. కానీ నంబర్ తొమ్మిదితో వచ్చే మాటలు కాస్త కఠినంగా ఉండొచ్చు. ఒంటరిగా ఉన్న వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు కొత్త పరిచయం వచ్చే అవకాశముంది. ఇది వెంటనే ప్రేమగా మారకపోయినా ఒక మంచి స్నేహానికి ఆరంభం కావచ్చు. ముఖ్యంగా జనవరి ఇరవై ఎనిమిదిన జరిగిన పరిచయం భవిష్యత్తులో ప్రాముఖ్యత పొందే అవకాశముంది. ఈ పరిచయం పని సంబంధంగా లేదా స్నేహితుల ద్వారా రావచ్చు.
కుటుంబ సంబంధాల విషయానికి వస్తే ఈ కాలంలో మీ పాత్ర చాలా కీలకం. ఇంట్లో ఉన్నవారిని కలిపే వ్యక్తిగా మీరు మారతారు. రెండు వైపులా మాట విని ఒక నిర్ణయానికి తీసుకువచ్చే బాధ్యత మీపై పడుతుంది. ఇది మీకు కొంచెం భారంగా అనిపించినా దీనివల్ల మీపై ఉన్న గౌరవం పెరుగుతుంది. ఈ నాలుగు రోజుల్లో ఒక హెచ్చరిక ఉంది. భావోద్వేగాల కారణంగా తీవ్ర నిర్ణయాలు తీసుకోకండి. కోపం, నిరాశ లేదా అనుమానం ఆధారంగా తీసుకునే నిర్ణయాలు తర్వాత బాధకు కారణం కావచ్చు. ముఖ్యంగా సంబంధాలను తెంచుకునే మాటలు ఈ కాలంలో చెప్పకుండా ఉండటం మంచిది. ఆరోగ్యం, శరీరశక్తి, మానసిక స్థితి. ఈ నాలుగు రోజులు వృషభరాశి వారికి ఏమి సూచిస్తున్నాయి? వృషభరాశికి జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆరోగ్యపరంగా చాలా ముఖ్యమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇది పెద్ద అనారోగ్యం వచ్చే కాలం కాదు, కానీ శరీరమిచ్చే చిన్న చిన్న హెచ్చరికలను నిర్లక్ష్యం చేస్తే అవే భవిష్యత్తులో పెద్ద సమస్యలుగా మారే అవకాశమున్న సమయం. ముఖ్యంగా గత కొన్ని వారాలుగా అలసట, నిద్ర సరిగ్గా లేకపోవడం లేదా శరీరంలో శక్తి తగ్గినట్టు అనిపించడం వంటి లక్షణాలున్నవారు ఈ నాలుగు రోజుల్లో వాటిని స్పష్టంగా గమనిస్తారు. వృషభరాశికి గొంతు, మెడ, భుజాలు, థైరాయిడ్కి సంబంధించిన ప్రాంతాలు సున్నితమైనవి. ఈ నాలుగు రోజుల్లో గొంతు నొప్పి, గొంతు బరువు లేదా మెడ దగ్గర ఒత్తిడి లాంటి సమస్యలు కనిపించే అవకాశముంది. ఇది భయపడాల్సిన విషయం కాదు, కానీ మీ శరీరం విశ్రాంతి కోరుతోందనే సంకేతం. ముఖ్యంగా జనవరి ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు తేదీల్లో ఎక్కువ మాట్లాడడం, చల్లని పదార్థాలు తీసుకోవడం తగ్గిస్తే మంచిది. ఈ కాలంలో నీరు చాలా కీలక పాత్ర పోషిస్తుంది. రోజుకు కనీసం రెండు పాయింట్ ఐదు నుంచి మూడు లీటర్ల నీరు త్రాగడం వృషభరాశివారికి తప్పనిసరి. నీరు తక్కువ త్రాగితే తలనొప్పి, అలసట మరియు చిరాకు పెరిగే అవకాశముంది. ఇది ముఖ్యంగా నంబర్ మూడుకి సంబంధించిన సూచన. రోజుకు మూడుసార్లు గ్యాప్ తీసుకుని నీరు త్రాగడం మీ శక్తి స్థాయిని మెరుగుపరుస్తుంది. మానసికంగా చూస్తే ఈ నాలుగు రోజుల్లో వృషభరాశివారికి ఆలోచనలు ఎక్కువగా తిరుగుతాయి. ఒకే విషయం గురించి మళ్లీ మళ్లీ ఆలోచించడం, గత సంఘటనలను గుర్తుచేసుకోవడం లేదా భవిష్యత్తు గురించి అనవసర ఆందోళన కలగడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. జనవరి ఇరవై ఏడు రాత్రి నిద్ర లేటు కావడం ఇది చంద్రుడు మరియు కుజగ్రహాల కలయిక వల్ల వచ్చే మానసిక చలనం. ఈ సమయంలో ఉదయం లేవగానే మొబైల్ చూడకుండా కనీసం పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవడం చాలా మంచిది. ఇది మీ ఆలోచనలను క్రమబద్ధం చేస్తుంది. ఉదయం ఆరున్నర నుంచి ఏడు గంటల మధ్యలో శ్వాస వ్యాయామం లేదా నెమ్మదిగా నడక చేయడం వల్ల రోజు మొత్తం శక్తిగా ఉంటుంది. ఈ సమయం వృషభరాశికి శుభంగా పనిచేస్తుంది. జనవరి ఇరవై ఎనిమిది బుధవారం శరీరశక్తి మళ్లీ పెరుగుతుంది. ఈ రోజు మీరు గత రెండు రోజుల కంటే ఉత్సాహంగా అనిపించుకుంటారు. చేయాలనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. ఇది బుధగ్రహ ప్రభావం. ముఖ్యంగా మానసిక అలసట తగ్గుతుంది. ఈ రోజును మీకు ఇష్టమైన పనులకు లేదా పెండింగ్లో ఉన్న చిన్న పనులు పూర్తి చేసుకుంటే సంతృప్తి కలుగుతుంది.
ఒక హెచ్చరిక మాత్రముంది. ఈ నాలుగు రోజుల్లో శరీరం బాగోలేదని చెప్పి పూర్తిగా పనులు మానేయడం కూడా మంచిది కాదు. అలాగే శరీరం బాగానే ఉందని ఎక్కువ ఒత్తిడి పెట్టుకోవడం కూడా ప్రమాదమే. మధ్యస్థ మార్గం ఎంచుకోవాలి. మీ శరీరం చెప్పేదాన్ని వినాలి.
అదృష్టం పనిచేసే సమయాలు, శుభ ఘడియలు, వృషభరాశివారికి కలిసివచ్చే అవకాశాలు. వృషభరాశివారికి అదృష్టం ఎప్పుడు ఎలా పనిచేస్తుందో అర్థం కావడం కొంచెం కష్టం. ఎందుకంటే మీ రాశికి అదృష్టం ఒక్కసారిగా పెద్దగా రావడం కన్నా నెమ్మదిగా కాని స్థిరంగా పనిచేస్తుంది. జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న ఈ నాలుగు రోజుల్లో అదృష్టం చిన్న చిన్న రూపాల్లో కనిపిస్తుంది. అవి గమనిస్తే అవకాశాలుగా మారతాయి. గమనించకపోతే సాధారణ సంఘటనలుగా వెళ్ళిపోతాయి. ఈ నాలుగు రోజుల్లో ఉదయం సమయం చాలా కీలకం. ముఖ్యంగా ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర మధ్య సమయం వృషభరాశికి శుభంగా పనిచేస్తుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రార్థన, ఆలోచన లేదా నిర్ణయం రోజంతా మీపై ప్రభావం చూపిస్తుంది. ఈ సమయాన్ని నిర్లక్ష్యం చెయ్యకుండా ప్రశాంతంగా ఉపయోగించుకుంటే అదృష్టం మీ వైపు తిరగడం ప్రారంభమవుతుంది. జనవరి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీల్లో అదృష్టం కుటుంబం ద్వారా వస్తుంది. ఇంట్లో ఎవరో చెప్పిన ఒక మాట లేదా కుటుంబ సభ్యుల ద్వారా వచ్చిన ఒక సమాచారం మీకు లాభంగా మారే అవకాశం ఉంది. దీనిని తక్కువగా తీసుకోకండి. ఇది మీకు మార్గదర్శకంగా ఉంటుంది. జనవరి ఇరవై ఏడున అదృష్టం ధైర్యం ద్వారా పనిచేస్తుంది. మీరు ఒక పని చెయ్యాలా వద్దా అని సందేహపడుతున్నప్పుడు ఆ పని చెయ్యాలని మనసులో వచ్చిన ఆలోచనకే ప్రాధాన్యమివ్వడం మంచిది. అయితే ఇది అంధసాహసం కాదు. మీరు ఇప్పటికే ఆలోచించిన విషయాలపై ధైర్యంగా ముందడుగు వెయ్యడం. ఈరోజు తీసుకున్న ఒక నిర్ణయం మీకు వచ్చే తొమ్మిది వారాల పాటు ప్రభావం చూపే అవకాశం ఉంది. జనవరి ఇరవై ఎనిమిదిన అదృష్టం మాటల రూపంలో వస్తుంది. మీరు మాట్లాడిన ఒక మాట, పంపిన ఒక మెయిల్ లేదా చేసిన ఒక కాల్ మీకు అనుకూలంగా మారుతుంది. ఇది ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా అధికారులతో సంబంధం ఉన్న విషయాల్లో కనిపిస్తుంది. ఈరోజు నంబర్ ఐదు చాలా కీలకం. ఐదు నిమిషాల ఆలస్యం, ఐదు గంటలకు వచ్చిన సమాచారం లేదా ఐదవ ప్రయత్నం సక్సెస్ కావడం వంటి సంకేతాలు కనిపించవచ్చు. ఈ నాలుగు రోజుల్లో రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయం కూడా శుభంగా పనిచేస్తుంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు భవిష్యత్తుకు దిశ చూపిస్తాయి. ఈ సమయాన్ని వృధా చెయ్యకుండా మీ లక్ష్యాల గురించి ఆలోచించడం లేదా రాసుకోవడం మంచిది. ఒక ముఖ్యమైన విషయం, ఈ కాలంలో అదృష్టం పూర్తిగా మీ చేతుల్లోకి రావాలంటే మీరు ఒకే సమయంలో రెండు పనులు చెయ్యకుండా ఒక పనిపై దృష్టి పెట్టాలి. గందరగోళం పెరిగితే అదృష్టం కూడా గందరగోళంగా మారుతుంది. వృషభరాశి వారికి శక్తివంతమైన పరిహారాలు, ఆధ్యాత్మిక చర్యలు, గ్రహశాంతి మార్గాలు.
వృషభరాశి వారికి జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న ఈ నాలుగు రోజులు ఆధ్యాత్మికంగా చాలా ప్రభావవంతమైన కాలం. ఈ సమయంలో చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా పెద్ద ఫలితాలను ఇవ్వగల శక్తి కలిగి ఉంటాయి. చాలామంది వృషభరాశివారు ఒక విషయం గమనించి ఉంటారు. కష్టపడుతున్నా ఫలితం పూర్తిగా రావడం లేదు అనే భావన. దీనికి కారణం శ్రమలోపం కాదు, గ్రహాల అసమతుల్యత. ఈ అసమతుల్యతను సరిచేయడానికి పెద్ద పూజలు అవసరం లేదు. క్రమశిక్షణతో చేసే కొన్ని సాధారణ చర్యలు చాలు. ముందుగా సోమవారం అంటే జనవరి ఇరవై ఆరు రోజు చాలా కీలకం. ఈరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన తెలుపు లేదా లేత పసుపు రంగు వస్త్రం ధరించాలి. ఇంట్లో లేదా ఆలయంలో శివలింగం ఉంటే దానిపై పాలు పొయ్యాలి. పాలు లేకపోతే నీరు పోసినా సరిపోతుంది. అనంతరం ఓం నమశ్శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ సంఖ్య చాలా ముఖ్యమైనది. నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల మనస్సు స్థిరపడుతుంది, గ్రహాల ప్రభావం సమతుల్యంగా మారుతుంది. మంగళవారం జనవరి ఇరవై ఏడున కుజగ్రహ శాంతికి సంబంధించిన పరిహారం చేయడం మంచిది. ఈరోజు ఎరుపు రంగును పూర్తిగా మానేయాల్సిన అవసరం లేదు, కానీ అతిగా వాడకూడదు. ఉదయం హనుమాన్ ఆలయానికి వెళ్ళి లేదా ఇంట్లో హనుమాన్ చిత్రానికి నమస్కారం చేసి ఓం నమో భగవతే హనుమతే నమః మంత్రాన్ని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ మంత్రం వృషభరాశి వారికి ధైర్యాన్ని పెంచుతుంది, శత్రువుల ప్రభావాన్ని తగ్గిస్తుంది. బుధవారం జనవరి ఇరవై ఎనిమిది రోజు బుధగ్రహానికి సంబంధించిన పరిహారం చాలా ఫలితాన్నిస్తుంది. ఈరోజు ఉదయం పచ్చని కూరగాయలు లేదా ఆకుకూరలను ఆహారంలో చేర్చడం మంచిది. అలాగే గోధుమలు లేదా పచ్చిపప్పులను దానం చేయడం వల్ల బుధగ్రహ ప్రభావం బలపడుతుంది. ఓం బుధాయ నమః మంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు జపించడం వల్ల మాటల్లో స్పష్టత, నిర్ణయాల్లో స్థిరత్వం పెరుగుతుంది. ఈ నాలుగు రోజుల్లో ఒక సాధారణం కాని శక్తివంతమైన పరిహారం ఉంది. ప్రతిరోజూ రాత్రి పడుకునే ముందు మీ జీవితంలో జరిగిన మూడు మంచి విషయాలను గుర్తు చేసుకోవాలి. వాటిని మనసులో అయినా సరే ధన్యవాదంగా భావించాలి. ఇది చాలా చిన్న విషయమని అనిపించవచ్చు, కాని ఇది మానసిక శక్తిని పెంచి అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. దానం విషయంలో కూడా ఈ కాలంలో జాగ్రత్త అవసరం. దానం డబ్బు చేయలేకపోయినా సరే అన్నం, బియ్యం, గోధుమలు లేదా పండ్లు దానం చేయడం చాలా మంచిది. ఇది శుక్రగ్రహాన్ని బలపరుస్తుంది. ఇది వృషభరాశికి అధిపతి గ్రహం.
భవిష్యత్ సంకేతాలు. ఈ నాలుగు రోజులు ముగిసిన తర్వాత వృషభరాశి జీవితం ఏ దిశగా వెళ్ళబోతోంది?
జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న ఈ నాలుగు రోజులు వృషభరాశివారికి ఒక చిన్న దశలా అనిపించవచ్చు. కాని వాస్తవానికి ఇది ఒక పెద్ద మార్పుకు ప్రారంభం. ఈ నాలుగు రోజుల్లో మీరు అనుభవించే భావాలు, తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు మీ వచ్చే కొన్ని నెలల దిశను నిర్ణయిస్తాయి. అందుకే ఈ రోజులను సాధారణంగా తీసుకోవడం పెద్ద తప్పవుతుంది. ఈ నాలుగు రోజులు ముగిసిన తర్వాత మొదటిగా మీరు గమనించే మార్పు మానసిక స్థాయిలో ఉంటుంది. గతంలో ఉన్న అసంతృప్తి, అయోమయం లేదా భయం నెమ్మదిగా తగ్గుతుంది. మీరు ప్రతిదానికి వెంటనే స్పందించకుండా ఒక క్షణం ఆలోచించే స్థితికి వస్తారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే మీరు ఎలా ఆలోచిస్తారో అదే మీ జీవితం ఎలా ఉంటుందో నిర్ణయిస్తుంది. ఫిబ్రవరి మొదటి పది రోజుల్లో వృషభరాశివారికి ఒక కొత్త అవకాశం రావచ్చు. ఇది ఉద్యోగానికి సంబంధించినదై ఉండవచ్చు లేదా వ్యాపారంలో కొత్త దిశ చూపించే అవకాశమై ఉండవచ్చు. ఈ అవకాశం మొదట చిన్నదిగా అనిపించినా దీని వెనుక పెద్ద స్థిరత్వం దాగి ఉంటుంది. ముఖ్యంగా ఈ అవకాశం జనవరి ఇరవై ఎనిమిదిన మీరు చేసిన ఒక సంభాషణ లేదా తీసుకున్న ఒక నిర్ణయానికి సంబంధించినదై ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా చూస్తే ఈ నాలుగు రోజులు ముగిసిన తర్వాత డబ్బు ప్రవాహం నెమ్మదిగా కానీ స్థిరంగా మారుతుంది. ఒక్కసారిగా పెద్ద లాభం కాకపోయినా ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. మీరు అనవసర ఖర్చులను తగ్గించడం ప్రారంభిస్తారు. దీని ఫలితంగా వచ్చే నలభై ఐదు రోజుల్లో మీ చేతిలో డబ్బు నిలవడం మొదలవుతుంది. సంబంధాల విషయంలో కూడా మార్పు కనిపిస్తుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారు, ఎవరు కేవలం అవసరానికి మాత్రమే ఉన్నారు అనే స్పష్టత మీకు వస్తుంది. ఇది కొంచెం బాధ కలిగించవచ్చు, కానీ దీనివల్ల మీరు సరైన వ్యక్తులపై మీ శక్తిని ఖర్చు చేయగలుగుతారు. ఇది మానసికంగా మీను బలంగా మారుస్తుంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ నాలుగు రోజుల్లో మీరు మొదలుపెట్టిన చిన్న అలవాట్లు ఫిబ్రవరి నెల మొత్తం కొనసాగితే మీ శక్తిస్థాయి స్పష్టంగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా నిద్ర, నీరు త్రాగడం మరియు ఆహారంలో చేసిన చిన్న మార్పులు మీ ఆరోగ్యంపై మంచి ప్రభావం చూపిస్తాయి. ఈ మొత్తం కాలాన్ని ఒక వాక్యంలో చెప్పాలంటే వృషభరాశి వారికి ఇది స్థిరత్వం వైపు ప్రయాణం మొదలయ్యే సమయం. మీరు అతివేగంగా ఎదగకపోయినా పడిపోకుండా ముందుకు సాగుతారు. ఇదే నిజమైన విజయం. మీరు గతంలో చేసిన కృషి వృధా కాలేదు. ఆలస్యమైనా న్యాయం జరుగుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు మీ భవిష్యత్తుకు పునాది వేస్తాయి. భయాన్ని కాదు, విశ్వాసాన్ని ఎంచుకోండి. అయోమయాన్ని కాదు, స్పష్టతను ఎంచుకోండి. అలా చేస్తే మీ జీవితంలో స్థిరత్వం తప్పకుండా వస్తుంది.
ఈ రాశిఫలం మీకు దారి చూపించింది అనిపిస్తే ఈ వీడియోని ఒకసారి తిరిగి ఆలోచించండి. మీకు దగ్గరగా ఉన్న వారితో షేర్ చెయ్యండి. మీలాంటి వారికి కూడా ఇది ఉపయోగపడవచ్చు. ఇలాంటి నిజమైన లోతైన జ్యోతిష్య విశ్లేషణలు నిరంతరం పొందాలంటే RasiChakram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే ప్రతి కొత్త వీడియో మీ వరకు వెంటనే చేరుతుంది. మరొకసారి గుర్తుచేస్తున్నాను, ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్లో Om NamO nARASIMHAYA NAMAHA అని వ్రాయండి. ఆ మంత్రశక్తి మీ జీవితానికి రక్షణగా బలంగా నిలుస్తుంది. మళ్ళీ ఇంకొక శక్తివంతమైన రాశిఫలంతో త్వరలో కలుద్దాం. అప్పటి వరకు ధైర్యంగా ముందుకు సాగండి. భగవంతునిపై విశ్వాసం ఉంచండి.